Mahasena Rajesh కూడా చంద్రబాబు నాయుడు హ్యాండ్ ఇచ్చినట్టుగానే కనిపిస్తోంది. తొలుత ఆయనకు పి గన్నవరం ఎమ్మెల్యే టికెట్ను tdp అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అయితే ఆ తర్వాత టికెట్ను ప్రకటించిన తర్వాత గతంలో mahasena rajesh చేసిన వివాదాస్పద వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలు వెలుగులోకి వచ్చాయి. దాంతో హిందూ సంస్థలు, బ్రాహ్మణ సంఘాలు, janasena party కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఒక దశలో mahasena rajesh తాను పోటీ నుంచి తప్పుకునేందుకు కూడా సిద్ధపడ్డారు. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం ఇప్పటివరకు ఆయన్ను ఇన్ఛార్జ్గా అక్కడి నుంచి అధికారికంగా తప్పించింది లేదు. దాంతో mahasena rajesh కూడా మనసు మార్చుకొని పోటీకి తిరిగి సిద్ధపడ్డారు. ఇంతలోనే పి గన్నవరం టికెట్ను జనసేన పార్టీకి అప్పగించేందుకు tdp సిద్ధమైంది. ఇప్పటికే ఐవీఆర్ఎస్ సర్వే కూడా జనసేన అభ్యర్థిగా ఎవరు ఉండాలన్న దానిపై అక్కడ నడుస్తోంది. ఈ పరిణామాలపైనే mahasena rajesh తీవ్రంగా స్పందించారు. అసలు ఏంటి తనకి టార్చర్ అంటూ కూడా ప్రశ్నించారు. ప్రస్తుతం పొత్తులో ఉన్నాం అందరం, ఇప్పటికే తనను చంద్రబాబు నాయుడు పి గన్నవరం ఇన్ఛార్జిగా ప్రకటించారు. mahasena rajesh నీకే పదవులు వద్దు కదా, అడగలేదు కదా, తప్పుకో అని చంద్రబాబు నాయుడు చెప్పేవరకైనా ఆగాలి కదా. అలా కాకుండా జనసేన బీజేపీ వాళ్ళు కలిసి తనను పి గన్నవరంలో అవమానిస్తున్నట్టుగా ఉంది. తాను ఇప్పటికీ ఇప్పటికీ ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ కూడా జనసేన అభ్యర్థిగా ఎవరు ఉండాలి అన్న దానిపైన ఐవీఆర్ఎస్ సర్వే చేస్తున్నారు. ఇది తనను అవమానించడం కాదా అని కూడా ఆయన ప్రశ్నించారు. అసలు ఏంటి నాకు ఈ టార్చర్, సీటు రాకముందు పదిహేను రోజుల క్రితం వరకు చాలా ప్రశాంతంగానే తాను ఉన్నాను, ఈ సీటు వచ్చిన తర్వాతనే తనకు టార్చర్లా ఉంది అని కూడా mahasena rajesh మాట్లాడిన వీడియో కూడా ఒకటి వైరల్ అవుతోంది. ఈరోజు అయితే తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా సంస్థలు కూడా పి గన్నవరం టికెట్ను జనసేనకు కేటాయించబోతున్నారని కూడా చెబుతూ ఉన్నాయి.
నియోజకవర్గంలో బీజేపీ వారు అలాగే మా సోదరులు జనసేన జనసేన వారు నన్ను అవమానిస్తున్నట్టు అనిపిస్తుందండి. అక్కడి నుంచి వచ్చిన ఫోన్లకి నేను సమాధానాలు చెప్పలేకపోతున్నాను, తలనొప్పి వచ్చేస్తున్నాను. ఇప్పుడు బీజేపీ, tdp, జనసేన మూడు పొత్తులో ఉన్నాం. అక్కడ ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్తున్నాయట. జనసేనకి అభ్యర్థిని పలానా అభ్యర్థిని పెట్టాం, మీరు ఒకటైతే ఒకటి నొక్కండి లేదా నోటగా నొక్కండి అని. ఏమన్నా నేను ఒకటి ఇన్ఛార్జ్ అనేవాడు ఉన్నాను. నన్ను పెట్టిన చంద్రబాబు నాయుడు గారు, బాబు రాజేష్ ఇగో వేరే కారణాలతో మేము ఎలా చేస్తున్నాం, సరేనా నీకు వేరేది మేము ఏర్పాటు చేస్తాం, లేకపోతే నువ్వు పక్కన నీకేం పదవులు అవసరం లేదు కదా, నువ్వు ఎప్పుడు నన్ను పదవులు అడగలేదు కదా, ఇగో నేను తీసేస్తున్నాను అనేదాకా ఉండండి సార్. రాజేష్ మాసానికి ఇచ్చిన సీటే జనసేన కోరుతుంది అంటే అది నన్ను అవమానిస్తున్నట్టు అనిపిస్తుందండి. సీట్ ఇచ్చిన తర్వాత ఏంటిది టార్చర్ నాకు? అప్పుడు దాకా చాలా ప్రశాంతంగా ఉన్నాను నేను. పదిహేను రోజుల క్రితం దాకా చాలా ప్రశాంతంగా ఉన్నాను నేను.